తమ్ముడు ఆగు, అటు చూడు, నువ్వు అటు చూడు, మనం చూడకూడదు మనకి.
ఆ మధ్య అబ్బాయి చౌదరి గారు మా ఇంటి మీద రాళ్ళు వేసారు, మా తలుపులు పగలు కొట్టారు. ఎక్కడ మేము అది చేయలే, శాంతియుతంగా చేస్తున్నాం. డబ్బులు మాకు ఆయన బాయి కానీ మేము ఆయన బాయి కాదండి. మేము తవ్విన చెరువుల్ని లాక్కుని 5 సంవత్సరాలు వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చి ఆ డబ్బులు గ్రామస్తులు కట్టుకోకుండా, మాకు మేము తవ్వినందుకు మాకు కట్టుకోకుండా ఆయనే సోహా చేశాడు. ఈ విషయం ఆ గ్రామస్తులందరూ తెలుసు. మొన్న వాళ్ళ నాయకులు మీటింగ్ పెట్టారు, ప్రెస్ మీట్. బాబు ఆనంద్ బాబు, ఏరా ఆనంద్ గారు, తమ్ముడు నువ్వే అన్నావు నాతో, అన్నయ్య నీకు చాలా అన్యాయం జరిగింది, నువ్వు తవ్విన చెరువు లాక్కోకూడదు, మేము చెప్పిన రామచంద్ర గారు వింటలేదు, నువ్వు వదిలిపెట్టొద్దు, నువ్వు పోరాటం చేయి అన్నాడు ఆయన. ఈ సంజీవ్ కుమార్ గారు, బావగారు మీకు జరిగిన అన్యాయమే, కానీ మేము చెప్పలేకపోతున్నాం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి, మా నాయకులు చేశాడు కాబట్టి మేము అది చెప్పలేకపోతున్నాం. మీ పోరాటం నువ్వు చేయని చెప్పిన వాళ్ళే మొన్న ఏం చెప్తున్నారు, ఎవరికి ఇవ్వాలి, మేము ఎంత ఇవ్వాలి, లెక్క చూసారా, తలా ఒక మాట చెప్తున్నారు అంటున్నాడు ఆయన.
రమ్మనండి, వాళ్ళే పంపండి, మేము ఉంటాం ఇక్కడ. ఎవరితో వేరు ఏంటనేది పోలీసులతో సహా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ సహా ఉంది ఎస్పీ దగ్గర. ఎవరితో వేరు, ఎవరు లాక్కున్నారు, ఎవరికి లీజుకి ఇచ్చారని, ఆ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయో కూడా తెలుసు వాళ్ళకి. కానీ మేము మీకేం ఆధారాలు ఉన్నాయంటే ఆధారాలు ఏముంటాయండి?
కిందకి పెట్టా కొంచెం.
పబ్లిక్ ఆధారం, ఆ గ్రామస్తుల ఆధారం, వాళ్ళ వాయిసే సాక్ష్యం, అంతే తప్ప మేమే అక్రమంగా మేము అడగం. ఇన్ని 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 రోజులు అడుగుతున్నాము. ఏ మీ తప్పు లేనప్పుడు మీరు రావచ్చు కదా ముందుకి. మీ తప్పు ఉంది కాబట్టి దూరంగా ఉండి మీడియాలు చెప్తున్నారు తప్ప దగ్గరకు వచ్చి చెప్పట్లా. రండి, మేము కొట్టం చెయ్యం. మేము అంత ఫస్ట్ నుంచి కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నా అధికారులు ఉన్నా శాంతియుతంగానే పోరాడతాం. ఎవరి మీద దౌర్జన్యం చెయ్యం. నా కార్ని బద్దలు కొట్టారండి. నా చెరువు కోసం నేను దగ్గరికి వెళ్తే 2019లో వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా కారుని చెత్త కొట్టారు, మమ్మల్ని తోసారు, మొత్తం లాక్కున్నారు. అయినా మా మీద వాళ్ళ మీద కేసు లేకోకుండా ఆ టైంలో నన్ను బదనాం చేసేసి కేసు లేకుండా చేశారు అప్పుడు ఆ రోజుల్లో. కానీ ఈ రోజు శాంతియుతంగా ఇక్కడ పోలీస్ స్టేషన్ ఎదురుగా మేము ధర్నా చేస్తున్నాం.
ఇవాళ
వంట వార్పు, మా రూరల్ పోలీస్ స్టేషన్ వంట వార్పు చేస్తున్నాం.
ఏ పోలీస్ స్టేషన్?
ఇదే విషయాన్ని ఈ తేలే వరకు అంచెలంచెలుగా మా MLA గారు ఏం చెప్తే అది చేస్తాం. ఎందుకంటే ఏమంటే ఏది మాట మనం చెప్పుకోవాలి. కోమటిలంక ఎబోలు ఉన్న భూమి రమార్ గారు అప్పుడు MLA ఉన్నప్పుడు తవ్వనన్నాడు ఆయన. నాకు వద్దు, నేను తవ్వలేను అంటే ఆ కోమటిలంక ప్రజలు వచ్చి మాకు జీవనాధారం కావాలి, మీరు తవ్వండి మహాప్రభు అని చెప్పి నెల రోజులు తిరిగితే కానీ అప్పుడు ఆయన ముందుకు వచ్చి తవ్వాడు. తవ్విన తెల్లారే గవర్నమెంట్ మారింది, లాగేసుకున్నారు. ఈ విషయం తెలియదండి. రమ్మనండి, సాక్షులు అంటారేంటి? గ్రామమే సాక్షి మాకు. దాని ప్రకారంగా ఈరోజు వచ్చి మాట్లాడండి. మా డబ్బులు చెల్లించే వరకు అంచెలంచెలు ఇలాగే చేస్తాం.
కిందకి దింపా నువ్వు పైకి లేదు.
చేస్తామా?